శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు మనం 52వ శ్లోకానికి వచ్చాం. 52వ శ్లోకం. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్ఛిదా కర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరమద్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వామే మనశ్చాతకః. ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు గారు ఒక అర్థంలో చూస్తే నీళ్ళ మేఘం గురించి చెప్తున్నారు, నీళ్ళ మబ్బు గురించి చెప్తున్నారు. ఇంకో అర్థంలో చూసినప్పుడు శివుని గురించి చెప్తున్నారు. ఈ విధంగా రెండు భావాలని చెప్తున్నారు ఈ శ్లోకంలో. దీంట్లో మనకు చివర రెండో లాస్ట్ వాక్యంలో నీలకంధర, ఆ నీలకంఠుడు, ఆ శివుడు ఎవరు? నీలకంఠుడు. ఆయన్ని ఉద్దేశించి ఈ శ్లోకం చెప్తున్నాడు. నీలకంధర నల్లని మచ్చ కలవాడు ఆ కంఠం నందు. ఆయనకెందుకు మచ్చ వచ్చింది కంఠం మీద? తెల్లని ఆయన శరీరానికి కంఠంలో మచ్చ ఎందుకు వచ్చింది? నల్లగా నీలమణిలాగా ఎందుకు వచ్చింది అంటే, ఆయన ఆ విషాన్ని స్వీకరించినప్పుడు హాలాహల భక్షణం చేయడం వల్ల ఆయన కంఠస్థానంలో ఆ విషం నిలబడిపోయింది. ఆ నీలకంఠుడు ఆ హాలాహల భక్షణం చేసినప్పుడు ఆయన ఆ విషమే గుర్తుగా ఆయన కంఠమును నిలబడిపోయింది. అది లోపలికి మింగకుండా పొట్టలోకి పోతే అన్ని లోకాలు నశిస్తాయని చెప్పి, బయటకు ఉమ్మేస్తే బయట ఉన్న లోకాలు నశిస్తాయని చెప్పి లోకమంగళం కోసంగా ఆయన తన కంఠస్థానంలో నిలుపుకున్నాడు. నీలకంధర అనేది ఆ శివుని ప్రకారంగా అర్థం. అలాగే నల్లని మేఘం, కమ్ అంటే నీళ్లు, కంధర నల్లని మేఘము నీటిని ధరించి ఉంటుంది. అంటే మనకు వర్షం వచ్చే ముందు మేఘం వస్తుందే, నల్లని మేఘం. ఆ నల్లని మేఘంలో మబ్బులో ఏముంటాయి? నీళ్లుంటాయి. కాబట్టి కమ్ అంటే నీరు, నీరు ధరించింది ఆ నీల మేఘం. కాబట్టి నీల మేఘంతో పోలుస్తూ ఒక మేఘాన్ని వర్ణిస్తూ ఇంకో పక్క శివుణ్ణి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. రెండు భావాలు చూపిస్తున్నారు. కారుణ్యామృతవర్షిణం మన మీద దయతో ఆ యొక్క నల్లని మేఘము మన మీద దయతో కారుణ్యామృతవర్షిణం వర్షం కురిపిస్తుంది. ఆ అమృత వర్షాన్ని మనకు కురిపించి మన పంటలు పండడం కోసంగా ఆ మంచి నీటిని మనకు అమృత ధార వలె కురిపిస్తుంది ఆ నల్లని మేఘం. మరి శివుడేంది? కారుణ్యామృతవర్షిణం. కారుణ్యం దయ, దయ అనేటువంటి దాన్ని వర్షంలాగా మన మీద ప్రసరింపజేస్తాడు ఆ శివుడు. కాబట్టి శివుడికైతే దయ అనే ఒక వర్షం మన మీద కురిపిస్తాడు. నల్లని మేఘమైతే అది మాత్రం ఆ నీటిని కురిపిస్తుంది. ఘన విపద్గ్రీష్మచ్చిదా కర్మటం. నల్లని మేఘమైతే ఘన విపత్, గొప్పదైన విపత్తు. ఏందా విపత్తు? గ్రీష్మచ్చిదా కర్మటం. గ్రీష్మ ఋతువు వెళ్ళిపోయిన తర్వాత మనకి ఎండాకాలం వెళ్ళిన తర్వాత మనకు వర్షాకాలం వస్తుంది. ఆ యొక్క గ్రీష్మ ఋతువులో వచ్చే తాపం వల్ల ఆ ఎండాకాలంలో మనం అంతా తప్పించిపోతాం ఆ తాపాన్ని నుంచి. అదే పెద్ద విపత్తు. మనం చూస్తూనే ఉంటాం, 50 డిగ్రీల దాకా వెళ్ళిపోయింది ఇప్పుడు మనకి ఎండాకాలం. అంత 50 డిగ్రీలు దాటిపోతుంది. అలాంటి ఎండలో తప్పించిన మనకి ఆ వర్షం, నల్లని మేఘం వచ్చి వర్షం కురిపిస్తే ఆ తపనంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి అంటే అది తొలగించడానికి ఆ యొక్క ఆ గ్రీష్మ తాపాన్ని తొలగించే శక్తి ఆ నల్లని మేఘానికి ఉంది అని నల్లని మేఘాన్ని చెప్పేశారు. మరి శివుడు ఘన విపద్గ్రీష్మచ్చిదా కర్మటం. మనకేం చేస్తాడు? గొప్పదైన విపత్తు, ఆపదలనే ఒక తాపం నుంచి మనం రక్షిస్తాడు శివుడు. ఏమున్నాయి మనకు వచ్చే ఆపదలు? మన జీవితంలో మనకు మూడు రకాల బాధలే వస్తాయి. ఒకటి ఆధ్యాత్మికం, ఆది భౌతికం, ఆది దైవికం. ఈ మూడు మనకి ఎప్పుడూ వస్తుంటాయి. ఆధ్యాత్మికం అంటే మన దేహానికి వచ్చే మానసిక రోగాలు, శారీరక రోగాలు. మళ్ళీ ఆది భౌతికం, మనలాగా వచ్చిన జీవరాశి, దోమ చీమ మొదలుకొని అన్ని జీవరాశుల వల్ల మనకు ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆది భౌతికం. ఆది దైవికం. దైవికం అంటే ఆ పరమాత్మ యొక్క దానివల్ల మనకు సునామీలు రావడం, తుఫాన్లు రావడం, అట్లాంటివన్నీ మనకు వస్తాయి ఆపదలు. ఇటువంటి ఆపదలను తొలగించడానికి ఆ శివుడే అనుగ్రహిస్తాడు మనకి. అవి తొలగించగల శక్తి ఆయనకు మాత్రమే ఉంది. కాబట్టి ఘన విపద్గ్రీష్మచ్చిదా కర్మటం.
మనకుండే ఈ ఆపదలు అన్నీ కూడా ఆ భగవంతుడు తొలగించేస్తాడు, ఆ శివుడు తొలగిస్తాడు. ఎలా తొలగిస్తాడు? ఆయన్ని ఆశ్రయిస్తే మనకొచ్చే ఆపదలన్నీ కూడా ఆయన తొలగిస్తాడు. విద్యాసస్య ఫలోదయాయ. ఆ మేఘం అయితే బాగా విద్య అమితంగా ఏం చేస్తుంది? పంటలు పండడానికి కోసంగా, సస్యం అంటే పంటలు, పంటలు పండడానికి కోసంగా ఆ వర్షం కురిస్తే మంచి పంటలు పండుతాయి భూమి మీద. అదే శివుడికైతే విద్యాసస్య ఫలోదయాయ, విద్య మనకు ఆ బ్రహ్మజ్ఞానం అనేదాన్ని ఇచ్చి మన జీవితం అనే పంటను పండింపజేస్తాడు. అంటే ఇంకా పుట్టకుండా చేసేంత పంటని ఆయనకు మన పంట పండిస్తాడు. అటువంటి వాడు ఆ శివుడు. సుమనస్సంసేవ్య, సుమనస్సులు. మేఘానికైతే మంచి మనసు గల వాళ్ళు ఎవరు? రైతులు. రైతులు ఆ పంటలు పండించి ఆ పంటలంతా అందరూ అనుభవించాలని, అందరి కడుపు నింపాలని కోరుకుంటారు. అలాగే అటువంటి వాళ్ళ చేత సేవించబడుతూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కోరుకుంటుంటారు రైతులు, ఎప్పుడెప్పుడు వర్షం వస్తుందా అని చెప్పి పంటలు పండే సమయంలో ఎప్పుడెప్పుడు ఏ కాలంలో పంటలు పండడానికి నీరు అవసరమో ఆ సమయంలో ఆ మేఘాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. అమ్మా వర్షం కురు అమ్మా అని రైతులంతా ప్రార్థిస్తూ ఉంటారు. ఇంకా సుమనస్సంసేవ్య, శివుడికైతే ఏమవుతుంది? సుమనస్సంసేవ్య. సుమనస్సులు అంటే మంచి మనసు గలవాళ్ళు. ఎవరు మంచి మనసు గలవాళ్ళు? దేవతలు, మునులు, ఋషులు, భూమి మీద మంచి కార్యాలు చేసే వాళ్ళంతా, భక్తులైన వాళ్ళంతా కూడా ఆ శివుణ్ణి కోరుకుంటారు. కాబట్టి సుమనస్సంసేవ్య, అందరి చేత సేవించబడుతూ ఉంటాడు ఆ శివుడు. మిథ్యాకృతిం, ఇచ్ఛాకృతిం, ఇష్టమైన రూపాన్ని ధరిస్తూ ఉంటుంది. నల్లని మేఘం అనుకోండి, మనం ఆకాశంలో చూస్తే అనేక రూపాలు కనిపిస్తుంటాయి ఆకాశంలో, మబ్బుల్లో. ఆ మబ్బులు మనం ఉదయం చూసినా, మధ్యాహ్నం చూసినా, సాయంత్రం చూసినా అనేక ఆకారాలు, ఒక జింక పోయినట్టు, ఒక దొంగలున్నట్టు, ఒక ఏదో ఒక తోటలున్నట్టు, చెట్లున్నట్టు, అనేక రూపాలు. ఒకసారి బుద్ధుడు అట్లా అన్నీ కనిపిస్తాయి. అన్ని ఆకారాలు దాంట్లో కనిపిస్తుంటాయి మనకి విచిత్రంగా. మబ్బులంతా అనేక ఆకారాలు మనకి ప్రత్యక్షం అవుతూ ఉంటాయి. కాబట్టి మిథ్యాకృతిం, ఆ మబ్బుల సంగతి అయితే అది. మరి శివుడైతే ఇచ్ఛాకృతిం, శివుడు తనకు తానే అనేక రూపాలు ధరిస్తూ ఉంటాడు. ఎప్పుడు భక్తులు కోరుకుంటే, భక్తులు ఏ రూపాన్ని కోరుకుంటే ఆ రూపంలో వాళ్లకు దర్శనమిస్తూ ఉంటాడు ఆ శివుడు.
ఇంకా నృత్యద్భక్త మయూరం, ఆకాశంలో నల్లని మేఘం వస్తే ఆ ఆనందంతో మయూరం, ఆ నెమలి నాట్యం చేస్తుంది. నృత్యద్భక్త మయూరం, నృత్యత్ నాట్యం చేస్తుంది నెమలి. ఎప్పుడు ఆ నల్లని మేఘం ఆకాశంలో రాగానే అది పురివిప్పి నాట్యం చేస్తుంది. ఆ పురివిప్పి నాట్యం చేసేది మగ నెమలి. మగ నెమలి ఎదురు చూస్తుంది ఆకాశంలో ఎప్పుడు మబ్బులు వస్తాయా, అప్పుడు నృత్యం చేస్తామా అని అనుకుంటాయి. అంతేకాకుండా ఆడ నెమలిని ఆకర్షించడానికి కూడా నృత్యం చేస్తాయి అవి. అది కూడా మబ్బులు వచ్చినప్పుడే చేస్తాయి. అద్రి నిలయం, మరి శివుడికో నృత్యద్భక్త మయూరం, ఆ శివుడే తాండవ స్వరూపుడు, తాండవం చేసేవాడు. ఎవరి మనసుల్లో అయితే భక్తి పెళ్ళుబుకి వాళ్ళ మనసులో శివుడిని నెలకొల్పుకుంటారో అటువంటి వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటాడు ఆ శివుడు. ఆ భక్తులైన వాళ్ళ యొక్క మనసులంతా కూడా నృత్యం చేస్తూ ఉంటాయి. ఎప్పుడు? ఆ శివుడి మీద భక్తి కలిగినప్పుడు. అటువంటి వాళ్ళందరినీ కూడా ఆదరిస్తూ ఉంటాడు ఆ శివుడు. అద్రి నిలయం, ఆ మబ్బులంతా కూడా కొండల ప్రాంతాల్లో నల్లటి మబ్బు వేసుకొని వస్తూ ఉంటుంది ఆ వర్షం వచ్చే ముందు. అందువల్ల ఆ నల్లటి మేఘము అద్రి నిలయం కొండ ప్రాంతాల్లో వస్తుంది. మరి శివుడో అద్రి నిలయం ఉంటే కైలాస పర్వతంలో ఉంటాడు, లేకపోతే హిమవత్ పర్వతం మీద ఉంటాడు. పర్వతాల మీదే ఉంటాడు ఆ శివుడు. చెంచజ్జటామండలం, ఆ మబ్బులు ఆకాశంలో మబ్బులు ఢీకొట్టుకుంటే మెరుపులు వస్తాయి, మెరుపులు కలిగి ఉంటుంది మబ్బు. మరి శివుడు చెంచజ్జటామండలం, తన యొక్క జటాజూటమే ఎగరవేస్తూ ఆ నృత్యం చేసేటంతా ఎగురుతూ ఉంటుంది ఆ జటాజూటం. అదంతా ఎలా ఉంటుంది? మెరుపు మెరిసినట్టుగా తిరుగుతూ ఉంటుంది ఆ యొక్క ఆ శిరస్సు మీద ఉండే జటాజూటం ఆ శివుడికి. ఆయన అటు తిప్పితే అంతా జుట్టు అటు పక్క తిరుగుతుంది, ఇటు పక్క తిరిగితే ఇటు తిరుగుతుంది. ఆ విధంగా ఉంటుంది, ఒక మెరుపు మెరిసినట్టుగా తిప్పుతూ ఉంటాడు తన జటాజుటాన్ని ఆ శివుడు. శంభో వాంఛతి నీలకంధరా, శంభో ఓ సుఖాన్ని ప్రసాదించే ఓ శివ, వాంఛతి నేను కోరుకుంటున్నాను. ఏం కోరుకుంటున్నాను? సదా త్వామే మనశ్చాతక, సదా ఎల్లప్పుడూ, త్వాం నిన్నే, మే నేను, నేను త్వాం నిన్ను, సదా ఎల్లప్పుడూ కూడా ఏం కోరుకుంటుంది నా మనసు? మనశ్చాతక, చాతక పక్షి. చాతక పక్షిని ఒక పక్షి ఉంది. ఆ పక్షి గొప్పతనం ఏంటంటే అది ఆకాశంలో నల్లని మబ్బు కురిసే వర్షాన్ని మాత్రమే తాగుతుంది. నేల మీద ఉండే నీటిని ఏమీ తాగదు. ఆకాశం వైపు తన యొక్క నోటిని తిప్పి పైకి అది ఆ మబ్బును చూసి వర్షిస్తుంటే ఆ వర్షాన్ని నోరు తెరుచుకొని తాగుతుంది. దాని జీవనాధారం ఆ నీరే. అది ఆ నీరు ఒకవేళ దొరక్కపోతే పస్తు అయినా ఉంటుంది తప్ప అది ఆ నీళ్లే తాగుతుంది. అటువంటిది ఆ చాతక పక్షి. అదే చెప్తున్నాడు శంకరాచార్య గారు. ఓ స్వామి, అందరికీ సుఖాన్ని ప్రసాదించే ఓ దేవా, నాకు కూడా నా మనసు ఎటువంటిదంటే ఆ చాతక పక్షి లాంటిది అది నా మనసు. ఆ చాతక పక్షి ఏ విధంగా అయితే నల్లని మబ్బులో నీరు కోసంగా ఎదురు చూస్తుందో, నేను కూడా నీ మీద భక్తి ఆ చాతక పక్షిలాగా సదా త్వామే మనశ్చాతక, నేను కూడా వాంఛతి కోరుకుంటున్నాను, నిన్నే కోరుకుంటున్నాను ఓ శివా. ఆ చాతక పక్షి ఏ విధంగా అయితే నల్లని మబ్బులో నీరు కోరుకుంటుందో, నేను కూడా నిన్నే కోరుకుంటున్నాను, నీ సన్నిధాన్ని నేను కోరుకుంటున్నాను, నిన్నే చేరుకోవాలని కోరుకుంటున్నాను, కాబట్టి నాకు అనుగ్రహించవయ్యా ఓ శివా అని ఆ నల్లని మబ్బు ప్రకారంగా ఒక అర్థం చెప్పాడు. నల్లని మేఘమైన శివుడి యొక్క కారుణ్యం ఎలా ఉంటుందనే విషయాన్ని కూడా ఈ శ్లోకంలో చెప్పేశాడు. ఆ కారుణ్యాన్ని పొందడానికి భక్తుడు ఎలా ఉండాలట? చాతక పక్షి కావాలట. ఆ చాతక పక్షిగా అయ్యి ఆ భగవంతుడే, అది కూడా పరమాత్మే కావాలని కోరుకోవడం. ఆ చాతక పక్షి ఏ విధంగా అయితే భూమి మీద ఉండే నీరు వద్దని చెప్పి ఆ నల్లని మేఘంలో వచ్చే నీరే కోరుకుందో, ఆ విధంగా ప్రపంచాన్ని వదిలి ఆ పరమాత్మే కావాలని కోరుకుంటోంది నా మనసు అని చెప్పి ఆయన వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. వర్ణిస్తున్నారు కాదు, అర్థిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. ఇన్ని రకాల భావాలు ఒకేసారి ఒకే శ్లోకంలో పలికిస్తున్నారు. అది ఆదిశంకరాచార్యుల యొక్క గొప్పతనం. ఒక పక్క నల్లని మేఘంతో శివుణ్ణి పోల్చి అటువంటి ఆ శివుని యొక్క అనుగ్రహం తనకెప్పటికీ ఉండాలని, సదా ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ శ్లోకాన్ని రచించారు. ఈ విధంగా మనం ఈరోజు శివానందలహరిలో 52వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.